తిరుచానూరులోని నవజీవన్ పాఠశాలలో చదువుతున్న చిరంజీవి మురారి హర్షవర్ధన్ పుట్టుకతోనే అంధుడు. అతనికి స్కేటింగ్ నేర్చుకోవాలనే అభిలాష కలిగింది. ఆ అభిలాషను గమనించిన పాఠశాల కోచ్ శ్రీ ప్రతాప్ గారు హర్షవర్ధన్కు మెళకువలు నేర్పారు. హర్షవర్ధన్ ప్రత్యేకత గంటకు ఇరవై కిలోమీటర్లు వేగంగా పయనించగలరు. చూపులేకున్నా తగ్గేదే లే అని నిరూపించారు. కోచ్ ప్రతాప్ గారు హర్షవర్ధన్ను ప్రపంచ రికార్డు స్థాయిలో నెలకొల్పుటకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ప్రోత్సహిస్తున్నారు. ఈ విషయం తెలిసి సూళ్లూరుపేట ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు కోచ్ ప్రతాప్ గారిని సన్మానించి హర్షవర్ధన్ను ప్రోత్సహించుటకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు పారితోషికమును రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు ఎనిమిదవ తేదీన హర్ష తల్లి గారైన శ్రీమతి రాజకుమారి గారికి అందచేయడం జరిగింది. కోచ్ ప్రతాప్ గారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.